Welcome to SAS TV. నేను మీ అభిద్ హుసేన్. తెలంగాణలో రవీంద్ర భారతిలో గానగంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఏర్పాటు అంటే డిసెంబర్ 15వ తేదీ జరగనుంది. అయితే దీన్ని కొంతమంది తెలంగాణ వాదులు వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మనతో పాటు 25 కళా సంఘాల గౌరవ అధ్యక్షులు ఉన్నారు అమరావతి కృష్ణారెడ్డి. చాలామంది కళాకారులను ఆయన ప్రోత్సహించారు. మరి వారితో మాట్లాడదాం. మరి ఈ విధంగా వ్యతిరేకించడం అనేది కరెక్టేనా కాదా తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, 25 కళా సంఘాల గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు, ఎంతోమంది కళాకారులకు చేయూతను అందిస్తున్నారు, అందించారు కూడా. సో మీరు చెప్పండి, మరి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మన గాన గంధర్వుడి విగ్రహం అక్కడ పెట్టడానికి కొంతమంది తెలంగాణ వాదులు వ్యతిరేకిస్తూ ఉన్నారు, దీని మీద మీరేమంటారు?
గానగంధర్వుడు కీర్తిశేషులు బాలసుబ్రహ్మణ్యం గారు ఎప్పుడు కూడా ఆలోచన లేదు. ఆయన ప్రపంచవ్యాప్తంగా గాయకుడు.
ఆధ్యాత్మిక మహోత్సవానికి మీకు హృదయపూర్వక ఆహ్వానము. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనములు ఇప్పుడు మన నెల్లూరులో శ్రీ ఆదిశంకరాచార్య కృత శ్రీ జగన్నాథాష్టకంపై ప్రవచన అమృతం డిసెంబర్ 6 నుంచి 10 వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు టౌన్ హాల్ ప్రాంగణం నెల్లూరులో భవ్యంగా నిర్వహించబడును. ధార్మిక పాఠాలు, జీవన విలువలు, ఆత్మ జ్ఞానం మిమ్మల్ని లోలోపల మార్చే, హృదయాన్ని ప్రశాంతం చేసే సమయాలు. ఈ ఆధ్యాత్మిక సందర్భాన్ని తప్పక ఆస్వాదించండి. డిసెంబర్ 6 నుండి 10 వరకు మీ రాకకు స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించువారు శ్రీ భరద్వాజ రుద్రాభిషేక సంఘం, నెల్లూరు. వేదిక టౌన్ హాల్ ప్రాంగణం, నెల్లూరు.
నాకు తెలిసి ఆయన ఎప్పుడు కూడా భేదాపలేదు. ఆంధ్ర, తెలంగాణ తెలుగు వాళ్ళే కదా, వాళ్ళేమి బయట వేరే కావాలి కాదు కదా, వేరే భాష అయితే అనుకోవచ్చు. మన భాష ఆయన ఎప్పుడు కూడా అట్లా లేదు. కాకపోతే ఆ రెండు కలిసి ఉండి ఆ ఉద్దేశంతో ఏదన్నా బిజీ కూడా చెప్పొచ్చు. కానీ ఆయన ఎప్పుడు కూడా కుల మత భేదాలు, రాష్ట్రాలు విడిగా అనేది ఎక్కడ కూడా నాకు తెలిసి జరగలేదు. ఎవరు వెళ్ళినా కూడా వారికి సహాయం చేయ నెల్లూరులో అనేక మంది పార్కులు కట్టారు, ఆయన విగ్రహాలు పెట్టారు, ఆయన వాళ్ళ తండ్రి విగ్రహం పెట్టారు. మరి అటువంటి గాయకుడు నేను తెలంగాణలోని విగ్రహం పెట్టకూడదంటే అదేమన్నా వేరే దేశమా? మన అందులో ravindra bharathi తెలుగు వాళ్ళు ఎవరైనా కూడా ఆడ చేసుకునేది.
అందులో రవీంద్ర భారతిలో
ravindra bharathi అంటే మందే. మరి మనం అందరం కలిసి ఉన్నాం, వాళ్ళ అన్నదమ్ములతో సమానంగా ఉన్నారు. కానీ ఏ రోజు కూడా తెలంగాణ వేరు, ఆంధ్ర మొత్తం ముక్కాలు భాగం మన ఆంధ్రలో అక్కడ ఉన్నారు. కానీ ఏ రోజు కూడా తెలంగాణ వాళ్ళు సపరేట్ అని చెప్పి ఆ భేదాపు లేదు. అందులో బాలసుబ్రహ్మణ్యం గారు ఆ మాటే చెప్పరు. నాకు తెలిసి మేము ఎన్నోసార్లు కలిసినా కూడా ఏ రోజు కూడా మీ రాష్ట్రం వేరు మా రాష్ట్రం వేరు అని కానీ ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఆయన జేజేలు పలికారు. ఆయనలో వ్యత్యాసం ఉంటే మరి ఎందుకు అంతమంది ఆయన విగ్రహాలు పెడతారు, ఆయన ఎందుకు మర్చిపోరు, ఎందువల్ల ఆయన్ని పొగడుతున్నారు, ఆయన మంచి గాయకులు అని అంటే ఆ భేదాభిప్రాయం. కాకపోతే ఆ రోజు ఏదైనా బిజీగా ఉండి ఏదైనా చెప్పుడొచ్చే కానీ ఆ రోజు కూడా తెలంగాణ మనలో కలిసే ఉండింది, అది అప్పుడే విడిపోలేదు. కానీ ఆ రోజు ఈ రోజు కూడా ఏ రోజు కూడా మేము తెలంగాణ సపరేట్ మీరు సపరేట్ అని ఏ రోజు చెప్పలేదు.
అలాగే కళలను రాజకీయాలతో పోల్చడం, కళలకు సంబంధించి కూడా రాజకీయాల్ని ఆపాదించడం, ఇలా భేదాలు చూపించడం అనేది దీన్ని ఏకీభవిస్తారా మీరు? అంటే దీని మీద మీరేమంటారు?
కళ అనేది దేవుడికి ప్రతిరూపాలండి. కళాకారులకి రాజకీయ సంబంధం లేదు. వాళ్ళు దేవుడితో ప్రతిరూపాలు. మన రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ఉన్నారు, మనం వెంకటేశ్వర స్వామి గారు చూడలేదు, సరేనా, శ్రీకృష్ణుడు చూడలేదు, సరేనా, ఏ దేవుడు మన ఆయన ఆ రూపాన్ని చూపించారు. అలాంటి కళాకారులు ఎప్పుడు కూడా రాజకీయాలు జోలికి పోరు. కళాకారుడు కళాకారుడే, రాజకీయం వేరు. కాకపోతే దీన్ని అనవసరంగా దాన్ని ఎందుకో అలాంటి మహానుభావుడు గాయకుడిని దాన్ని వ్యతిరేకిస్తూ అందులో రవీంద్ర భారతిలో మనం ఎన్ని ప్రోగ్రాం చేస్తుంటాం, ఎన్ని సన్మానాలు చేస్తుంటాం. మళ్ళీ అలాంటి రవీంద్ర భారతిలో ఆయన పెట్టొద్దంటే నాకే చాలా బాధగా ఉంది.
ఎన్నో పాటలు, దేవుడి పాటలు మనం నిత్యం వింటూ ఉంటాం, ఆయన పాటలే.
ఆయన ప్రతి ఎక్కడన్నా కూడా చూడండి, ఇక్కడే కాదు విదేశాల్లో కూడా ప్రతి కారులో టేపు రికార్డు పెట్టుకుంటే ఆయన పాటలు పెట్టుకుంటాడు. ఎన్నో దేవుడు పాట పాడు, ఎన్నో పాడినాడు. మరి అలాంటి వాళ్ళు తెలుగు వాళ్ళే ఉండి ఆయన్ని వ్యతిరేకించడం నాకు చాలా బాధగా ఉంది. అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
అలాగే మీరు అన్నట్టు గుర్తొచ్చింది, సల్మాన్ ఖాన్ ఒక దశలో పూర్తిగా సాజన్ తర్వాత ఆల్మోస్ట్ అన్ని పాటలు కూడా బాలసుబ్రహ్మణ్యం గారితోనే పాడించారు. అంటే కళలకు ఎక్కడ భేదాభిప్రాయం లేదు, కళలకు రాజకీయాలు వేరు, కళలు వేరుగా చూడాలి.
ఆయన అనేక భాషలండి, ఒక హిందీ కాదు, తమిళ్, మరాఠీ, బెంగాలీ అనేక భాషల్లో మాట్లాడిన గాయకుడు. ఆయనకి ఈ భాష వేరు, ఈ కులం వేరు అనే ఇప్పుడు కూడా ఆలోచన లేదు. ఎవరెళ్ళా కూడా ఎంతో ఆప్యాయంగా మాట్లాడే మనిషి, ఏ కులం అని అడిగేవాడు కాదు. అలాంటి వాళ్ళని ఈరోజు అంటాం అనేది నాకు చాలా బాధగా ఉందండి. అది
అంటే బాలు గారితో అనేక సందర్భాలు మీరు కలిసి ప్రోగ్రామ్స్ కూడా చేయడం, స్టేజ్ పంచుకోవడం జరిగింది. బాలు గారితో మీరు మాట్లాడేటప్పుడు బాలు గారు ప్రధానంగా ఏమన్నా మాట్లాడే వల్ల ఇలా ఆంధ్ర తెలంగాణ అని వేరు చేసి మాట్లాడడం కానీ ఇటువంటి ఎప్పుడన్నా చూసారా మీరు?
అసలు ఆయన భాష గురించి ఎప్పుడు మాట్లాడు, కులం గురించి మాట్లాడండి. అతను మంచోడు సహాయం చేయాలి, బేదోడు సహాయం చేయాలి. ఆయన పాటల్లో ఆయన ఎవరైనా కూడా ఉచితంగా తన ఇంటికి పిలిచి భోజనం పెడతాడు. ఎంతోమందినో కూడా ఆయన చెన్నైకి వెళ్తే ఆయన ఇంటికి పిలిచి భోజనం పెట్టేవాడే కానీ ఏ రోజు కూడా నీది కులం బయట ఉండు, నీది భాష వేరు, నీది రాష్ట్రం వేరు అని ఏ రోజు కూడా నేను చూసినంత కాలంలో, ఆయన ఉన్నంత కాలంలో నేను వెళ్ళలేదు.
బాలు గారిలో మీకు బాగా నచ్చిన అంశం ఏంటి?
బాలుగారి గురించి చెప్పాలంటే ఆయన నిజంగా దేవుడికి ప్రతిరూపం ఆయనకి. ఆయనలో సహాయం చేసేవాడు, సరేనా, ప్రతి ఒక్కరు ఆదరించేవాళ్ళు. మనకి తెలియకుండా చాలా చేశాడండి. మనకి తెలియకుండా చాలామంది చెప్తారు, ఆయన తెలియకుండా ఎంతోమంది కళాకారులకి, ఎంతమంది ఆర్టిస్టులు పరిచయం చేయటం కానీ, ఎంతమంది గాయకులు ఎవరు ప్రోత్సహించరు, అలాంటి గాయకులు ప్రోత్సహించడం కానీ, ఆయన చనిపోతే ఆయన ఇల్లు ఆశీర్వాదం ఉచితంగా ఇచ్చాడండి. ఒక దాన్ని ఏమంటారు, ఒక ట్రస్ట్కి ఇచ్చాడు. స్వామీజీ అంటారు కదా, ఆ ట్రస్ట్కి తన ఇల్లు ఉచితంగా ఇచ్చాడు. అంటే అలాంటి వ్యక్తి మీద ఏ లోపం లేకుండా అతని గురించి చెప్పడం అనేది నాకు వినటానికి బాధగా ఉంది, చెప్పడానికి బాధగా ఉంది. కాబట్టి దయ ఉంచి మీరు, ఆయన ఏ భాషకి వ్యతిరేకం కాదు, ఏ రాష్ట్రానికి వ్యతిరేకం కాదు, కళాకారులకి ఎంతో సహాయం చేశాడు. పేదవాళ్ళకి అతను ఒక ఫ్రెండ్స్ నా నెల్లూరులో అండి. ఆ ఫ్రెండ్స్ ద్వారా కామేశ్వరరావు గారి వారి ద్వారా మురళీకృష్ణ హోటల్ అజరత్ బాబు గారి ద్వారా ఎన్నో దానాలు చేస్తున్నాడు. కానీ అది మాకు తెలియదు, మాకు కూడా చెప్పలేదు. అలాంటి దానాలు చేసే మనిషిని నువ్వు విగ్రహం పెట్టొద్దంటే ఇది దేవుడు కూడా సహించడండి. అది దయచేసి ఆ విగ్రహం పెట్టేదానికి తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు దాన్ని కొంచెం చొరవ తీసుకొని ఆ విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి మేము 25 కళా సంఘాల తరపున, ఒక సినీ స్టూడియో తరపున మేము అన్ని అభ్యర్థిస్తూ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
Thank you sir. So మొత్తానికి తీసుకుంటే చాలా మంచి, అంటే సేవ చేయాలనేటువంటి ఒక సమున్నత లక్షణం ఉండేటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం విషయంలో వివాదం జరగడం చాలా బాధాకరం. అటువంటి మంచి వ్యక్తి విగ్రహాన్ని ఎవరైతే రాజకీయాల కోసం చేస్తున్నారో వారు ఆ రాజకీయాలు మానుకోవాలి. ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం స్పందించి ఈ సమస్యను సానుకూలంగా పరిష్కరించాలని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో రవీంద్ర భారతిలో ఆయన విగ్రహం ఉండాల్సిందే అంటున్నారు అమరావతి కృష్ణారెడ్డి.
ఎవరు బాలసుబ్రహ్మణ్యం అభిమానించని వాళ్ళు? ఆయన గాన గంధర్వుడు. ఆయన మాట, ఆయన పాట ఎంత అసలు. ఇప్పుడు ఒక విషయం మాట్లాడుకుందాం. పాడుతా తీయగా అతను కొన్ని వందల సంవత్సరం వందల ఎపిసోడ్లు నడిపాడు. తెలంగాణ వాడిని నేను సెలెక్ట్ చేయను అన్నాడా? అనలేదు కదా. తెలంగాణలో పాడే పిల్లవాడిని లేదా పాపని, తెలంగాణ పాట పాడేవారిని నేను సెలెక్ట్ చేయను అనలేదు కదా. వాళ్ళు కూడా సెలెక్ట్ చేశాడు. అక్కడ వాళ్ళని, అక్కడ ప్రాంతాలు చూడలే ఎవరు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అక్కడ పాడే పిల్లల గానాన్ని, ఆ స్వరాన్ని ఇది విన్నాడు. కానీ వీడు తెలంగాణ వాడు, వీడు ఆంధ్ర వాడు అని చెప్పి వీడు సెలెక్ట్ చేయటం కూడా పక్కన పెట్టేయలేదు. కాబట్టి అది బాగా ఆలోచించుకోవాలి. తెలంగాణలో అడ్డుపడే వాళ్ళందరూ పునరాలోచించుకొని ఆ విగ్రహ ప్రతిష్ట జరిగేటట్టు చూడాలని కోరుతున్నాను.